ఇందాక బీజేపీ వాళ్ళు కానీ బయట బీఆర్ఎస్ వాళ్ళు కానీ మాట్లాడుతున్నది తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నారని అయ్యా ఇప్పటి వరకు అధికారికంగా పది సంవత్సరాల కాలం నుంచి మరి ఎక్కడైనా అధికారికంగా తెల్ల తెలంగాణ తల్లి విగ్రహాన్ని చేసిర్రా కేవలం వాళ్ళ పార్టీ రూపాలు వాళ్ళ జెండా రూపము మరి కేటీఆర్ చెల్లికి తా దేవతా విగ్రహ రూపాన్ని ఇచ్చుకుంటే ఎట్లా ఉంటుందో ఆ రకమైనటువంటి విగ్రహాలను వాళ్ళు పెట్టుకొని దాన్ని తెలంగాణ తల్లిగా వాళ్ళు ఇన్ని రోజులు ప్రజల మీద రుద్దినరు కానీ ఈరోజు మనము పెట్టుకునేది సాటి తల్లులు చెల్లెలు అమ్మలు ఎట్లా ఉంటారో తెలంగాణ బిడ్డల యొక్క అస్తిత్వం ఎట్లా ఉంటుంది అనే రూపాన్ని మనం ఈరోజు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది పది సంవత్సరాలైనా కూడా వాళ్లకు కనీసం ఒక తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందాం అనేటువంటి ఆలోచన రాలేదు